ఒక సహోదరి అడిగింది, అన్నా ఎందుకు ఈ మధ్య పెళ్ళిళ్ళన్నీ పెటాకులు అయిపోతున్నాయి, విడాకులు ఎక్కువగా తీసుకుంటున్నారు అని. చూడండి, పెళ్లి పెటాకుడు అవడానికి, విడాకులు తీసుకోవడానికి శతకోటి కారణాలు ఉన్నాయి. కానీ ముఖ్యమైన కారణం, మొదటి కారణం ఆలు మగల మధ్య సెక్స్ విషయంలో స్ట్రాంగ్గా లేకపోవడం. అవును, భార్యాభర్తలు మధ్య వాళ్ళు సెక్సువల్గా స్ట్రాంగ్గా ఉంటే వాళ్లకు విడాకులు తీసుకునే అవకాశం కాదు, పొగపచ్చాలు ఏమీ ఉండవు. ఎప్పుడు భార్యాభర్తల మధ్య సెక్సువల్గా స్ట్రాంగ్గా ఉండదో అప్పుడే పెళ్లి పెటాకులు అయిపోతుంది, విడాకులు తీసుకుంటున్నారు. ఇంకొక మెసేజ్ చేశారు, అన్నా ఎందుకు ఈ రెండు వేల ఐదవ సంవత్సరంలో యాక్సిడెంట్లు, అగ్ని ప్రమాదాలు ఇలా ఎక్కువగా జరిగి జన నష్టం జరుగుతుంది, మరి ఇప్పుడు ఈ మూడు నెలలుగా మరీ ఎక్కువగా ప్రమాదాలు జరుగుతున్నాయి కదా, ఏంటి పరిస్థితి అని. దానికి మనం ఏం చేయలేం. ఎప్పుడు మన పరిస్థితులు, ఈ కాలం ఒకే విధంగా ఉండదు, దానికి అనుగుణంగా మనం వెళ్ళాల్సిందే. కాకపోతే మనం వేసే ప్రతి అడుగు, ప్రతి నిమిషం జాగ్రత్తగా అడుగేయాలి, జాగ్రత్తగా నడుచుకోవాలి. అది మన బాధ్యత. ఆ తర్వాత ఎలా జరిగినా దానికి మనం ఏం చేయలేం. ఒకరు మెసేజ్ చేశారు, ఎప్పుడు మీ వీడియోలో కర్మ అనేది వదిలిపెట్టదు అని అనేక సార్లు మీరు చెప్తూ ఉన్నారు, అసలు కర్మ అంటే ఏంది అని అడిగారు. ఆ కర్మ అనే విషయంగా ఒక చిన్న కథ చెప్తాను, దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. కర్మ అనేది ఎవరిని వదిలిపెట్టదు, దానికి ఉదాహరణ ఈ కథ. ఓకే, ఒక అతను దూరంగా ఉన్న ఒక మామిడి చెట్టు చూశాడు. ఆ మామిడి చెట్టు పెద్ద అందమైన మంచి కలర్తో కూడిన మామిడి పండు కనపడింది. వెంటనే అతను ఆ పండును తినాలనుకున్నాడు. సరే, ఆ పండును చూసింది అతని కళ్ళు, కానీ ఆ కళ్ళు తినగలుగుతాయా? తినలేవు. ఆ పండు కోసుకోవాలంటే ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళాలి, అంటే కాళ్ళు వెళ్ళాలి, కాళ్ళతో వెళ్ళాలి. సరే, అక్కడికి వెళ్ళాడు. కాళ్ళు వాటిని తెంపగలుగుతుందా? తెంపలేవు. చేతులు తెంపాలి. సరే, తన చేతులతో ఆ పండును తెంపాడు. సరే, చేతులు తెంపగలిగాయే కానీ ఆ చేతులు తినగలుగుతాయా? తినవు. తిన్నది నోరు, నోటితో తిన్నాడు. ఇదంతా దూరం నుంచి చూసిన ఒక అదే ఆ చెట్టుకు సంబంధించిన తోటమాలి ఇతని దగ్గరికి వచ్చి ఇతని ఈపు విమానం మోగించాడు. దీంతో ఈపు నొప్పితో బాధపడింది. కానీ కళ్ళ నీళ్లు కార్చింది మాత్రం కళ్ళు. ఎందుకు? మొదట ఈ పండును చూసింది కళ్ళే కదా. చూడు, ఇటొచ్చి అటొచ్చి చివరకు చూసింది కళ్ళే. చివరకు ఆ తోటమాలి ఈపు విమానం మోగిస్తే కళ్ళ నీళ్లు కార్చింది కూడా కళ్ళే. అంటే కర్మ అనేది ఎప్పుడు వదిలిపెట్టదు ఎవరిని అనే అర్థం. ఎక్కడ యాక్షన్ ఉంటుందో అక్కడే రియాక్షన్ ఉంటుంది. దాన్ని కర్మ అంటారు.